So hello friends, welcome to my channel. So అందరూ ఎట్లున్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఈ వీడియో కోసం ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా. సో నేను యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేయకముందు సో చాలామంది వీడియోలు, పెద్ద పెద్ద క్రియేటర్ల వీడియోస్, సెలబ్రేషన్స్ వీడియో చూసినప్పుడు అనుకునేటోని. సో నేను గిట్ట ఈ ఈ సెలబ్రేషన్కి ఎప్పుడు అంటే నాకు అవకాశం వస్తుందా రాదా అని చెప్పేసి చాలా ఆలోచించిన. సో ఫైనల్గా అయితే సో యూట్యూబ్ వాళ్ళు నాకైతే మెయిల్ అయితే పంపించారు. సో ఫైనల్గా అయితే నేనైతే యూట్యూబ్ ఫ్యాన్ పేజ్ దగ్గరికి అయితే వచ్చేసిన. చూడండి ఒకసారి మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. సో వీళ్ళంతా క్రియేటర్సే. సో వీళ్ళందరూ so India, all over India నుంచి అయితే ముంబైకి అయితే రావడం జరిగింది. చూడండి, ఇదే ఇది ఎస్విపి స్టేడియం. ఒకసారి చూడండి యూట్యూబ్. సో ఇంకా గేట్స్ అయితే ఓపెన్ చేయలేరు. సో వీళ్ళందరూ హిందీ క్రియేటర్స్. సో మనం తెలుగు క్రియేటర్స్ అయితే ఎవ్వరు కనిపిస్తలేరు. సో తెలుగు క్రియేటర్లు ఎవరు రాలేరేమో నేను అనుకుంటున్నా, ఎందుకంటే ముంబై మనకు చాలా దూరం కదా. సో అదే మన గచ్చిబౌలిలో పెడితే అయితే మన తెలుగు క్రియేటర్స్ మొత్తం అక్కడ వచ్చేటోళ్ళు. కానీ ఇక్కడ మన ముంబైలో పెట్టేసరికి ఆల్మోస్ట్ అందరు హిందీ క్రియేటర్సే కనిపిస్తారు నాకైతే. ఆ ఫ్రెండ్స్, మామూలుగా మనం రోడ్ మీద ఫోన్ పట్టుకొని ఒక బ్లాగ్ చేయాలంటే ఎంత సిగ్గుపడతాము. ఇక్కడ చూడండి ఒకసారి, ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉంది, ప్రతి ఒక్కరైతే బ్లాగ్ అయితే రికార్డ్ చేస్తారు. సో హలో ఫ్రెండ్స్, ఫైనల్గా మన యూట్యూబ్ యాక్సెస్ అయితే వచ్చేసింది. మనకు బ్యాండ్ ఇస్తారు. సో మన క్యూఆర్ కోడ్ పంపించారు కదా, సో ఆ క్యూఆర్ కోడ్ వచ్చేసి మనం అక్కడ చూపిస్తే మనకు బ్యాండ్ అయితే ఇస్తారు. సో బ్యాండ్ ఇక్కడ ఇస్తారు. సో ఫైనల్గా అయితే మనము ముంబై యూట్యూబ్ ఫ్యాన్ ఫీస్ట్కి అయితే వచ్చేసినాం. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో ఫస్ట్ టైం నేను ఫ్యాన్ ఫీస్ట్కు ఇన్వైట్ చేసిరు. సో చాలామంది క్రియేటర్స్ వచ్చారు ఫ్రెండ్స్. నాకు ఇదంతా చూస్తే అంతా క్రియేటర్లే ఉన్నారు. సో ఎవరు హడావిడి వాళ్ళకే ఉంది. సో అందరు ఫొటోస్ దిగుతారు. ఇదిగోండి పెద్ద పెద్ద యూట్యూబర్లు, అది ఏమంటారు, ఇదిగోండి వాళ్ళు ఇక్కడ వేసి చూడండి, ఇది పెద్ద పెద్ద యూట్యూబర్స్ అనమాట. సో టెన్ మిలియన్స్ పైన ఉన్న వాళ్ళు వీళ్ళంతా. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి. సో మా తమ్ముడు గిట్ట నాతో పాటు వచ్చిండు. సో వాని గిట్ట యూట్యూబ్ నుంచి ఇన్విటేషన్ వచ్చింది. సో మేమైతే మీ ఇద్దరం ఫైనల్గా ముంబైకి అయితే వచ్చేసినాం. సో ఇదిగోండి మాకైతే ఇప్పుడే బ్యాండ్ అయితే ఇచ్చారు. సో ఈ బ్యాండ్ పెట్టుకుని మేమైతే లోపలికి అయితే వెళ్ళిపోవాలి. సో ఈ బ్యాండ్ ఉంటేనే మనకు లోపల యాక్సెస్ ఉంటుంది. సో లేకపోతే మన గేట్ లోపల గిట్ట రానియరు. సో ఆధార్ కార్డ్ ఐడి, సో అన్ని మెయిల్స్ అన్నీ చెక్ చేస్తారు, చాలా స్ట్రిక్ట్గా చెక్ చేస్తారు.
అరే ఆడ ఎంత పబ్లిక్ ఉన్నారా నాయన, చాలా అంటే చాలా మంది.
సో ఎందుకంటే చాలా క్రియేటర్స్ వచ్చారు. సో ఏంటంటే కొంతమంది మెయిల్స్ రాని గిట్ట జొరిపోతారు లోపలికి. సో అందుకని చెప్పేసి ఇప్పుడైతే బ్యాండ్ అయితే ఇచ్చేసారు మనకు. సో మనం ఇప్పుడైతే లోపలికి అయితే ఎంటర్ అయిపోదాం. సో హలో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనం ఫ్యాన్ ఫీస్ట్కి లోపలికి అయితే ఎంటర్ అయిపోయినాం చూడండి. సో వీరంతా క్రియేటర్స్, సో వీరంతా చిన్న క్రియేటర్స్, పెద్ద క్రియేటర్స్, సో తెలుగు వారు, హిందీ వారు, సో ఇండియా నుంచి రకరకాల వివిధ స్టేట్స్ నుంచి వచ్చిన యూట్యూబ్ క్రియేటర్స్, అందరు కాంటెంట్ క్రియేటర్స్ వీరంతా. సో ఇంతమంది క్రియేటర్స్ని ఒక దగ్గర చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. సో చిన్న పెద్ద తేడా, పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరు క్రియేటర్స్ ఉన్నారు. సో లోపల షో స్టార్ట్ అవుతుంది. సో మనకు లో లోపల పెద్ద పెద్ద క్రియేటర్స్ ఉండి సో మంచి ఎక్స్పీరియన్స్ అయితే మనతో పంచుకుంటారు అందరూ. Wow super. So నిజంగా మొత్తం యూట్యూబ్ సో వరల్డ్ మొత్తం ఇక్కడనే ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. అదిగోండి, వావ్ సూపర్ సూపర్ సూపర్, నిజంగా ఎంత బాగుందండి.
Joy to the world, the Lord is come. Let earth receive her King. Let every heart prepare him room. And heaven and nature sing, and heaven and
so ఇది సో ఒక పెద్ద ఫంక్షన్ టైపు, మన సినిమా థియేటర్ టైప్ ఉంది. సో అందులో పైన మొత్తం లైటింగ్స్ పెట్టిరు. సో చుట్టుముట్టు ఎంతమంది ఇక్కడ కనిపించే ప్రతి ఒక్కరు యూట్యూబర్సే. సో ఎవ్వరు బిజీలో వాళ్ళు ఉన్నారు. అంటే ఇది ఒక చిన్న సెలబ్రేషన్ అనమాట. సో యూట్యూబర్స్ అందరినీ ఒక దగ్గర గ్యాదర్ చేసి వాళ్ళని ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఈ ఏమంటారు ఈ ఈవెంట్ అయితే నిర్వహిస్తారు వాళ్ళు. ఎందుకంటే ఒక బూస్ట్, ఒక క్రియేటర్కి ఒక బూస్ట్ లాంటిది ఈ ఈవెంట్.
You say that I'm psychotic, but then you like it like that. It's like every time the conversation changes and I want you right back, right back. You say that I'm hypnotic and that I caught you like that.
So hello friends, నేను మా తమ్ముడు అయితే నిజంగా చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నాం.
<laughs> అరే నిజం హైలైట్ అంటే హైలైట్ ఉంది. బయట మాత్రము కొంచెం ఇబ్బంది ఉన్నా కానీ లోపలికి వచ్చినాక మాత్రం అన్నీ మర్చిపోయినాము. సో అంత అంటే అంత ఎంజాయ్మెంట్ ఉంది. సో అందరు క్రియేటర్లు అయితే బయట అయితే కొంచెం ఇబ్బంది పడ్డారు, లోపలికి వచ్చినాక ఇక అందరు మర్చిపోయారు, ఎవ్వరు సంబంధమే లేదు, Full enjoy.
సో బాయ్. So నిజంగా ఈ లైటింగ్ కానీ ఈ సెటప్ కానీ సో ఈ అంతా ఒక సినిమా రేంజ్ ఉంది,
సినిమా అంటే సినిమా రేంజ్ హైలైట్ ఉందిరా.
మొత్తం ఒక సినిమా ఒక హాలీవుడ్ రేంజ్ ఉంది. సో పైన లైటింగ్ చాలా సెట్టింగ్ ఉంది.
హాలీవుడ్
సో ఇంకా స్టేజ్ పైన పర్ఫార్మెన్స్ అయితే ఉంటది కానీ సో మా ఫోన్లో ఛార్జింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఛార్జింగ్ లేదు,
ప్లస్ ఇంకోటి ఏంటంటే మా ట్రైన్కి టైం అవుతుంది.
టైం అయిపోతుంది. ఇప్పుడు మాకు ట్రైన్కి టైం ఉందన్నమాట.
సో సో మా ట్రైన్కి టైము లేదు. సో తొందర తొందరగా వెళ్ళిపోవాలి.
సో అది
చూడండి ఒకసారి. సో మేము ఇన్ని రోజులు మేము కష్టపడడానికి సో ఫలితం అయితే సో ఈ రూపంలో మేము ఎంజాయ్ చేస్తున్నాం.
దక్కింది, అది కరెక్ట్.
సో మీరు కూడా మంచిగా యూట్యూబ్ క్రియేట్ చేసుకోండి.
మీరు కూడా కష్టపడండి, ఎంజాయ్ చేయండి. <laughs> సో అది ఫ్రెండ్స్, ఇక ఇదే మా లాస్ట్ది. ఇక మళ్ళీ మేము వెళ్ళిపోవచ్చు ఇప్పుడు.